జయ శ్రీమన్నారాయణ. మనము చూసినట్టయితే ద్వాదశ రాశుల్లో ఒకటి mithuna rasi. ఈ mithuna rasi వచ్చేసి మనము అలానే మనకి మాస ఫలాలు, వార ఫలాలు, అలానే మనకి పక్ష ఫలాలు ఉంటాయో అలానే మనకి సంవత్సర ఫలాలు, ఏడాది ఫలాలు కూడా మనము చెప్పుకునే దానికి తద్మేర ఒకసారి చూద్దాము. ఎందుకంటే మనము ముందుగా తెలుసుకోవడం ద్వారా, అంటే ఇప్పుడు మనకి వర్షం వస్తుంది, చలి వస్తుంది, ఎండ వస్తుంది అని ఎలా అయితే ముందుగా తెలుసుకుంటే దానికి దానికి తగ్గట్టుగా మనం ఎలా అయితే ఉంటామో, అలానే మన పిల్లలు ఎవరైనా 1వ క్లాస్లో ఉంటే 10th class గురించి ఎలా అయితే ఆలోచిస్తామో, అలానే మనకి కొన్ని గ్రహాలు మారడం ద్వారా కొన్ని ఒక ప్రెడిక్షన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. మన ఒక జీవితంలో ఈ యొక్క జీవన శైలిలో కూడా స్థితిగతులు అనేది మనకి మారుతూ ఉంటాయి. తద్వారా ఈ యొక్క గ్రహాల గురించి, ఈ యొక్క దశ, అంతర్దశ, నక్షత్రాలు వీటి ఎలా ఉన్నాయి, వీటి కదలిక బట్టి మన మీద ఆ ప్రభావితం ఎలా ఉంటుందో మనం ముందుగానే గనక చూచినట్లయితే మనకి దాని తర్వాత ఎలా ఉండాలి, ఏం చేయాలి, ముందుగానే ఏమైనా మనం ఏర్పాటు చేసుకోవాలనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రోజునటువంటి జీవనశైలి ప్రకారంగా కూడా అన్నీ కూడా మనం ముందుగా తెలుసుకోవడం ద్వారా ఆ మేర తద్మేర ఆ సమయానికి మనం ఏం చేయగలుగుతాం అనేది అవగాహన ఉంటుంది. కాబట్టి తద్మేర అందుకోసమే మనం ముందుగా కూడా తెలుసుకునే దానికి ఉంటుంది. కాబట్టి అందులో ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి mithuna rasi ఉంది. కాబట్టి ఈ mithuna rasi వాళ్ళకి తద్మేర బాగుందని చెప్పుకోవచ్చు. 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా కొంతమేర, అంటే ఇప్పటి నుంచి గత 7-8 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నటువంటి ఏదైతే వేతన ఉందో ఇక్కడి నుంచి కొంతమేర మీకు బాగుంటుందని చెప్పుకోవచ్చు. అది ఎప్పటి నుంచి మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి, అవి ఏంటో చూద్దాం. ఫస్ట్ ఈ 2025 సంవత్సరంలో ఏవే పెద్ద గ్రహాలు మారుతున్నాయి అనేది గమనించినట్లయితే, అంటే మనకి ప్రతి 3 రోజులకు ఒక్కసారి చంద్రుడు మారుతాడు, 15 రోజులకు ఒక్కసారి అలానే గ్రహాలు మారుతుంటాయి. మనకి 40 రోజులకు ఒక్కసారి శుక్రుడు మారుతున్నాడు, బుధుడు మారుతుంటాడు, 42 రోజులకు ఒకసారి బుధుడు మారుతాడు. అలానే మనకి శని భగవానుడు 2.5 సంవత్సరాలకు ఒకసారి మారుతాడు. రాహు కేతువులు వచ్చేసి 24 నెలలకి ఒకసారి మారుతాడు. అలానే మనకి గురువు వచ్చేసి 18 మాసాలకు ఒకసారి మారుతాడు. అయితే మన అదృష్టం ఏంటంటే, అంటే తమ్మిని బిమ్మిని చేయాలన్నా, కుడి ఎడమ చేయాలన్నా, అలానే మనకి ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉండాలన్నా కూడా ఈ గ్రహాల రీత్యా కూడా ఉంటుంది. అయితే మనకి ఈ యొక్క పెద్ద పెద్ద గ్రహాలన్నీ కూడా మనకి 2025 సంవత్సరంలో మారడం అనేది చాలా గొప్ప విషయం. అంటే మనకి ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అని కూడా అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎవరైతే నైట్ నైట్ ఏదో ఒక కేరళ లాటరీ టికెట్ తగిలినట్టుగానే ఉంటుంది. అంటే నైట్ నైట్ కోటీశ్వరులు అయ్యేటువంటి అదృష్టం కూడా ఉంటుంది. తద్వారా ఎందుకు మనకి మిథున రాశులను ఇలా చెప్తున్నాడు అనుకోవచ్చు. మిథున రాశి వాళ్ళకి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి చెప్పడం జరుగుతూ ఉంది. తద్మేర గ్రహాలు ఏం మారుతున్నాయో, ఎప్పుడు మారుతున్నాయో అంటే మనకి గురుగ్రహం వచ్చేసి 15వ తారీఖు మే 15వ తారీఖు 2025 సంవత్సరంలో మారడం జరుగుతూ ఉంది. అలానే మనకి రాహు కేతువు కూడా 2025 సంవత్సరంలో అలానే మనకి 5వ నెల అంటే మనకి ఏప్రిల్ మే నెల 30 తారీఖు మారడం జరుగుతూ ఉంది. అలానే మనకి శని భగవానుడు కూడా వచ్చేసి 29 మార్చి 2025న మారడం జరుగుతూ ఉంది. తద్వారా మీ యొక్క మిథున రాశిలో ఆ ఒక గ్రహస్థితి మారడం ద్వారా ఎప్పుడు నుంచి మనకి మార్పులు ఉంటాయి అంటే మీకు ఆటోమేటిక్గా ఏంటంటే ఇప్పుడు 2024 సంవత్సరం నవంబర్ డిసెంబర్లో ఎలా అయితే ప్రెడిక్షన్స్ పరిహారాలు ఉంటాయో అదే విధంగా మీకు మార్చి వరకు కొనసాగేలాగా కనిపిస్తుంది. తద్మేర మీకు మార్చి తర్వాత మాత్రమే కొంతమేర మీకు అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఆ శని భగవానుడు ఎవరైతే ఉన్నారో కుంభ రాశి నుంచి మీన రాశికి వెళ్ళడం ద్వారా తద్వారా మీకు మంచి చేసేటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది. అయితే మీరు ముందుగా ఏంటంటే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 మాసాలు కనుక మీరు చూసినట్టయితే కనుక స్టేబుల్గా ఉంటుంది మనకి. అంటే న్యూట్రల్గా వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఎక్కువ ఆస్కారం న్యూట్రల్గా ఎందుకు ఉంది అంటే కనుక మీరు చేయొచ్చు. అంటే కొత్తగా ఏదన్నా మొదలు పెట్టాలనుకున్నా, మీరు ఏదన్నా కొత్తగా మొదలు పాత వ్యాపారాన్ని మార్చాలనుకున్నా, లేదా మీరు జాబ్ పర్పస్గా అంటే జాబుకు సంబంధించినటువంటి గ్రోతింగ్ కానివ్వండి, జాబ్ ఒకవేళ వేరే జాబుకి మారాలనుకున్నా కూడా మీకు మార్చిలోపు చాలా బాగుంటుంది. అలానే మీకు గృహాలు ఏదైనా కొనాలనుకుంటే కూడా మార్చిలోపు మీరు ప్రయత్నం చేస్తే తద్వారా మీకు బాగుండేటువంటి అదృష్టం ఎక్కువగా ఉంది. అయితే ఈ మార్చిలోపు కనుక మీకు శని భగవానుడి యొక్క ఆ ఒక అశుభ దృష్టి కొంతమేర ఉంది కాబట్టి ఈ యొక్క మార్చిలోపు కనుక మీరు ఆ శని భగవానుడు కనుక తద్వారా చిన్నపాటి పరిహారం చేసుకున్నట్లయితే కనుక మీరు అత్యద్భుతమైనటువంటి కాలానికి ముందు వచ్చేటువంటి కాలానికి కూడా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్వారా చిన్న పరిహారం ఆ ఒక శని భగవానుడు చేసుకోవడం ద్వారా సరిపోతుంది. అయితే మీకు ఈ రాహుకేతు కూడా మనకి ఏప్రిల్ మే నెలలో మారతారు కాబట్టి ఈ రాహుకేతు సంబంధించి కూడా మీరు పరిహారం చేసుకోవచ్చు. లేదా మీకు లక్ష్మీ నారాయణ స్తోత్రం మీరు చదువుకొని ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క డిసెంబర్ మాసం నుంచి కూడా మీరు చదువుకోవచ్చు. లేదంటే మీకు జనవరి 1వ తారీఖు 2025 సంవత్సరం నుంచి కూడా మీరు ఈ తద్వారా ఈ యొక్క లక్ష్మీ నారాయణ యొక్క స్తోత్రం కనుక మీరు చదివినట్టున, పారాయణం చేసినా, ఆచరించినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఏదైతే మీరు పులిహోర అనేది ఉంటుందో, ఎల్లో రైస్ ఇది ఉంటుందో, ఈ పులిహోర కనుక మీరు ఏదైనా విష్ణు ఆలయంలో కనుక ఒక బుధవారం, ఒక శనివారం, ఒక మంగళవారం ఇలాంటి వారాలు మీకు ఏ వారం కుదిరినా కూడా ఈ యొక్క 3 మాసాలు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 మాసాలు మీకు గ్రహాల వల్ల గ్రహాల నుంచి మంచి శుభ ఫలితం రావడానికి ఆ ఒక గ్రహాలు మీ యొక్క రాశికి ఏ స్థానంలో ఉన్నా ఏ ప్లేస్లో ఉన్నా సరే వాటి యొక్క అశుభ దృష్టి మీ వైపున మంచి శుభ దృష్టి కలుగా రావాలనుకుంటే కనుక మీరు ఈ చిన్న చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే ఈ 3 మాసాలు కూడా మీకు అనుకూలంగా ఉండేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి విష్ణు ఆలయాల్లో కనుక మీరు ఈ ఎల్లో రైస్ పులిహోర ఏదైతే ఉందో ఇది నిమ్మకాయని చేసుకోవచ్చు, లేదంటే చింతపండు అయినా చేసుకోవచ్చు. ఇంగువ వేసినట్లయితే ఆ ఒక రాహువు కేతువు ఈ యొక్క శుభదృష్టి కూడా మీ మీద ఉంటుంది. కాబట్టి తద్వారా మీరు ఇంగువ ఆవాలు కూడా వేసినట్లయితే కనుక మీకు కుజదోషం ఉంటే కూడా తొలగిపోతుంది. కాబట్టి ఆవాలు కూడా వేయండి. అలానే తద్మేర జీలకర్ర కూడా వేయండి. బుధునికి సంబంధించినటువంటి దోషం కూడా మీకు తొలగిపోతుంది. తద్మేర ఎందుకు ప్రత్యేకంగా దోషాల గురించి చెప్తున్నానంటే అవి వేయడం ద్వారా ఆ ఒక గ్రహం మీకు అనుకూలంగా మారేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క మార్చి మాసం లోపు కనుక మీరు ఈ యొక్క పులిహోరని నేను చెప్పినటువంటి ఇంగ్రీడియంట్స్ కలిపేసి కనుక మీరు నైవేద్య రూపంలో విష్ణు ఆలయాల్లో పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. తద్మేర ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు కనుక చూసుకున్నట్టయితే మిథున రాశి వాళ్ళు ఈ 3 మాసాలు మీకు ఏదన్నా ఎడ్యుకేషన్ సంబంధించి కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానివ్వండి ఉంటే కూడా తద్మేర ప్రయత్నం చేయండి. మీకు ఆ ఒక ఎగ్జామ్లో పాస్ అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే బుధునికి సంబంధించినటువంటి గ్రహం ఏదైతే ఉందో ఆ ఒక గ్రహము మీ మీద 340 డిగ్రీస్తో ఉంది. కాబట్టి ఆ ప్రయత్నం చేసుకుంటా ఉంటే మీకు అయితే ఒకటి ఇక్కడ మీ యొక్క దశ అంతర్దశలు కూడా మీకు అనుకూలిస్తాయి. కాబట్టి మీకు ఏ దశ నడుస్తుంది తద్మేర ప్రయత్నం చేయండి. అంటే నాకు తెలిసి 20 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి గ్రహరీత్యా ఈ యొక్క బుధునికి సంబంధించినటువంటి బలం ఆ యొక్క శుభదృష్టి అనేది వాళ్ళ మీద ఎక్కువ చూపిస్తుంది. కాబట్టి 20 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎవరైతే మిథున రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తే పాస్ అయ్యేదానికి కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కూడా వాళ్ళు పాస్ అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళ యొక్క దశ అంతర్దశ తద్వారా మనం చూసుకునే దానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీ యొక్క పర్సనల్ హరోస్కోప్ చూపించుకున్నట్టయితే మరింత పరిహారాలు తీసుకొని మరింత ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. కాబట్టి తద్వారా ప్రయత్నం చేయండి. అయితే మనకి ఈ యొక్క ఏప్రిల్, మే, జూన్ మాసంలో ఎవరైనా కారు కానీ ఇల్లు కానీ కొనుక్కోవాలనుకుంటే కూడా తద్మేర ప్రయత్నం చేయండి. అంతేగాని ఆ మాసాల్లో మీరు కొనుక్కునే దానికి అంతగా అనుకూలించట్లేదు కాబట్టి ప్రయత్నం అయితే చేయండి. ఎవరికైనా అదృష్టం బాగుంటే లాటరీ టైప్లో అవ్వచ్చు. అయితే ఈ యొక్క 3 మాసాల్లో మీకు గ్రహరీత్యా ఇంకా అనుకూలించాలనుకుంటే కూడా ప్రతి నిత్యము కూడా కుబేరునికి సంబంధించినటువంటి మంత్రం కానీ కుబేరునికి సంబంధించినటువంటి అష్టోత్తరం కానీ మీరు పఠించినట్లయితే చాలా మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా అనిపిస్తూ ఉంది. తద్మేర ఒకటైతే నేను వీడియో ముందు చెప్పడం అయితే చేస్తాను. అయితే మీకు ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్య అభివృద్ధియే ధనధాన్య సమృద్ధి దేయి తపయే స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఆ ఒక జపంగా మీరు చేసుకున్నట్లయితే గనక మీకు రోజుకి ఒక 3 సార్లైనా సరే పఠించినట్లయితే మీకు ఆ ఒక గ్రహం అనుకూలత, ఆ ఒక గురువు అనుకూలిత, బుధ అనుకూలితతో ఆ లక్ష్మీదేవి మీ ఇంట తొలుతూగేదానికి అదృష్టం ఉంది. కాబట్టి తద్మేర ప్రయత్నం చేస్తే చాలా మంచిది. తద్మేర మనకి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ యొక్క 3 నుంచి 4 మాసాల వరకు కూడా మీరు ఏదైనా విదేశాల్లో ప్రయత్నం చేస్తున్నా లేదా ఎగ్జామ్స్ కోసం కానీ లేదా జాబ్, కొత్త జాబ్ కోసం మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే కూడా ఈ మాసాలు మీకు అన్ని రకాల గ్రహాలు కూడా అనుకూలితంగా ఉన్నాయి కాబట్టి తద్మేర ప్రయత్నం చేయండి. అయితే ఈ 3 మాసాలు మనం అనుకున్నట్టు జూన్, జూలై, ఆగస్టు వరకు కూడా, సెప్టెంబర్ మాసం వరకు కూడా మీరు ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక నవగ్రహ అభిషేకం కానివ్వండి చేసినట్లయితే మీకు మంచి ప్రతిఫలం కనిపిస్తూ ఉంది. తద్మేర కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు గోధుమ పిండితో మనకి ఉండలుగా చేసేసి ఆ ఉండల్ని గనక మనము పారేటువంటి నీటిలో వేసినా కూడా మీకు గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషాలు, రాహు కేతువుల నుంచి ఉన్నటువంటి శాపాలు, అలానే కుజ దోషంతో ఎవరైనా పెళ్లిళ్ళు కానటువంటి వాళ్ళు ఎవరైనా బాధపడుతుంటే కూడా తద్వారా ఈ 3 నెలల మాసాల్లో కనుక మీరు ప్రయత్నం చేసినట్లయితే కనుక మీకు కొంతమేర వెసులుబాటు కనిపించేదానికి ఆస్కారం ఉంది. అయితే మనకి ఆగస్టు వరకు మనం ఈ ప్రయత్నాలు చేయండి, సెప్టెంబర్ వరకు కూడా ఇదే మనకు పరిహారం చేసుకోవచ్చు. అయితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఏదైతే ఈ 3 మాసాలు ఉందో ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఈ 3 మాసాలు అత్యద్భుతంగా కలిసి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఈ 3 మాసాల్లో కనుక మీరు బుధగ్రహము, అలానే మనకి శని భగవానుడు, అలానే రవి కూడా మీకు అనుకూలించేలాగా ఉన్నాడు కాబట్టి తద్వారా మీరు ఏదైనా విదేశాలకు ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ 3 మాసాల్లో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా డిసెంబర్ మాసం కల్లా మీరు విదేశాలకు వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. మీరు ఏదైనా గల్ఫ్ కంట్రీస్ కానివ్వండి, లేకపోతే ఏ కంట్రీస్ మీరు సోషల్గా ప్రయత్నం చేస్తే కూడా వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి తద్వారా మీరు ప్రయత్నం చేయండి. మీకు ఉన్నటువంటి స్థితిగతుల్లో ఉన్న ఈస్ట్ సైడ్ ఉన్నటువంటి కంట్రీలో మీరు ప్రయత్నం చేసినట్టయితే మరీ ఎక్కువ ఆస్కారం బాగుంటుంది. కాబట్టి తద్మేర మీరు ప్రయత్నం చేయండి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఏదైనా గృహాన్ని కొనుక్కోవాలంటే కూడా మీరు ఈస్ట్ కానివ్వండి, సౌత్ కానివ్వండి ఫేస్తో మీరు గృహం తీసుకున్నట్లయితే కనుక ఏది మనం అనుకున్నటువంటి అక్టోబర్, సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 మాసాలు కనుక మీరు ఇల్లు ఏమన్నా తీసుకున్నట్లయితే అది ఈస్ట్ కానీ సౌత్ కానీ ఉన్నటువంటి వాకిలి సింహద్వారం ఉన్నట్లయితే కనుక మీకు అత్యద్భుతం కలిసి వచ్చేదానికి ఉంది. కాబట్టి తద్మేర మీరు ఈ మేరకు ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే కూడా ఈ మాసాల్లో మీరు ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మంచిగా అనుకూలించడానికి ఉంది. కాబట్టి అందుమేర గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలించాలంటే కూడా ఈ యొక్క 3 మాసాల్లో మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అద్భుతమైనటువంటి మీకు బాధ జరిగేదానికి, అద్భుతంగా మీరు ఆ తులతూగేదానికి, ధనధాన్యాలు తులతూగేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి తద్మేర మీరు ప్రయత్నం చేసేదానికి మీరు ఏదైతే కందిపప్పు ఉంటే మనకి దొరికేటువంటి కందిపప్పు అంటారు, అలానే మీకు కందులైనా సరే ఈ కందులు ఒక కిలోంపావు, అలానే మనకి దోసకాయలను దొరుకుతాయి. ఈ దోసకాయలు ఒక కిలోంపావు అయినా 3 కిలోలైనా సరే పర్వాలేదు. ఈ కందులు కిలోంపావు, దోసకాయలు కిలోంపావు నుంచి 3 కిలోల వరకు కూడా ఈ రెండు కూడా తీసుకెళ్లి బ్రాహ్మణోత్తమునికి దానం ఇచ్చినా లేదా ఒక ఆవుకి తినిపించినా కూడా మీకు మంచి శుభ ఫలితం ఉంటుంది. ఆవుకు తినిపించాలంటే కూడా మీరు పప్పు వండేసి తినిపించండి. బ్రాహ్మణికి ఇవ్వాలంటే కూడా ముడి ధాన్యం అలా ఇవ్వచ్చు. బ్రాహ్మణికి ఎవరికైనా ఎలాంటి దానం ఇచ్చినా కూడా ఆ రోజు ఆ ఒక దానం ఇచ్చిన రోజున ఆ పంతులుత్తమునికి బ్రాహ్మణోత్తమునికి మీరు కాళ్ళకి నమస్కారం చేయకూడదు. ఇది మాత్రం తత్మర మీరు గుర్తుపెట్టుకోవాలి. కాళ్ళకి నమస్కారం చేసినట్లయితే మీరు ఇచ్చినటువంటి దానం మళ్ళీ మీరు తీసుకున్నట్లయితే కాబట్టి కాళ్ళకి నమస్కారం అనేది చేయకండి. అక్కడ పంతులు గారికి మీరు ఏదైనా దానం ఇవ్వండి. ఆ రోజున పంతులు గారు చెప్పినా ఎవరు చెప్పినా మా గురువు గారు కాళ్ళకి నమస్కారం చేయొద్దన్నాడు అని మాత్రం చెప్పేసి దానం ఇవ్వండి. మీరు దానం ఇచ్చేది మీ నుంచి ఆ గ్రహాల నుంచి ఉపశమనం పొందడానికి కానీ మళ్ళీ మీరు కొనకొచ్చుకోవడానికి కాదు. కాబట్టి తద్మేర ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏదైనా పంతులు తుమరికి కానీ గుళ్ళో కానీ టెంపుల్స్ లో కానీ మీరు ఎక్కడైనా ఏదైనా సరే మీ గ్రహరీత్యా దోషం పరిహారాల కోసం దానం ఇచ్చినట్లయితే ఆ దానం ఇచ్చినప్పుడు పంతులు గారికి కాళ్ళకి నమస్కారం చేయకపోవటం ఉత్తమమైన పని. ఇది మీరు తత్మా గుర్తుపెట్టుకోవాల్సి. అయితే మీరు అందరూ కూడా ఈ యొక్క 2025 సంవత్సరం మిథున రాశి వాళ్ళందరూ కూడా 2025 జనవరి 1 నుంచి 2025 డిసెంబర్ 31 వరకు కూడా అందరూ సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటూ ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండండి. జై శ్రీమన్నారాయణ.